తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా సీతారామయ్య సత్యకుమారి నివాసంలో మన సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు పలువురిని ఆకట్టుకుంది. కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం జార్జిపేట గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా భాస్కర సీతారామయ్య సత్యకుమారి దంపతులకు చెందిన నివాసంలో మన తెలుగు ప్రజల సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు పలువురిని ఆకట్టుకుంది. ప్రతి ఏటా వారు కనుమరుగవుతున్నటువంటి సాంస్కృతిక సంప్రదాయాలను ఇప్పటి ప్రజలకు అవగాహన కలిగే విధంగా బొమ్మల రూపంలో అర్థమయ్యేలా ఇదంతా తీర్చిదిద్దుతామని పలువురు ఈ కొలువును సందర్శించి వారి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారన్నారు.
అందరికీ నమస్కారం. సంక్రాంతి పండుగ అంటే తెలుగు సంస్కృతి సంప్రదాయాల ప్రతిబింబంగా మనం చెప్పుకోవచ్చు. ఈ తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ ఎంతో కోలాహలంగా జరుగుతుంది. అదే నేపథ్యంలో ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం జార్జీపేట గ్రామంలో బొమ్మల కొలువుని ప్రతి ఏడాది కూడా తీర్చిదిద్దే దంపతులు ఉన్నారు. వారిని ఈ విధంగా ప్రతి ఏడాది తీర్చిదిద్దడానికి గల కారణాలు ఏంటో వారినే అడిగి తెలుసుకుందాం.
అలాగే వచ్చామండి ఇప్పుడు.
చూపెట్టుకో అంతే, నువ్వు మాట్లాడకపోతే చూడు.
ఆహా, ఆహా. సరే, మీరు బొమ్మలు అన్నారు ఎక్కడ? సరే సరే సరే, పంతులు గారు చెప్తున్నారు.
ఆయన ఉన్నానా ఉన్నారా చెప్ప.
చేయండి, ఇక్కడే ఉన్నారండి, చేయండి. సరే, ఇక్కడ ఈవిడే కదా అంతా.
నా పేరు చట్లపల్లి భాస్కర్ సీతారామయ్య, మా మిసెస్ సత్యకుమారి. మేము ఎప్పుడూ కూడా మా పూర్వీకుల నుండి ఈ బొమ్మల కొలువు పెట్టడం, మన సాంప్రదాయాలని అందరికీ తెలియజేయడం మాకు అలవాటు. మా అమ్మగారి దగ్గర నుంచి ఈ సాంప్రదాయం మాకు వస్తుంది. మేము ఈ బొమ్మల కొలువు కూడా పెట్టడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడున్న తరాల వాళ్ళకి మన పాత పద్ధతులు ఎలా ఉన్నాయి ఏమిటి అనే విషయాలు తెలియజేయడానికే ఈ బొమ్మల కొలువు అనేది ఏర్పాటు చేశాం. ఈ బొమ్మల కొలువు చూసి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎలా ఉంటుంది అని, మన సాంప్రదాయం అంటే ఏమిటి, మన మన యొక్క పద్ధతులు ఏమిటి, సంక్రాంతి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే విషయాలతోటి సంక్రాంతి సంబరాలని ఏర్పాటు చేసి బొమ్మలు పెట్టాం. అలాగే శ్రీకృష్ణుని లీలలు, శ్రీకృష్ణుని జన్మ నుంచి ఆయన పూతనను సంహరించడం, గోవర్ధన పర్వతం ఎత్తడం, అలాగే మహిషాసు తర్వాత ఈ యొక్క కాళీయమర్దనం, ఇవన్నీ ఏర్పాటు చేసాం బొమ్మల రూపంలో. అలాగే మన వివాహ వేడుకలు, మన హిందూ సాంప్రదాయం ప్రకారం వివాహ వేడుకలు ఎలా జరుగుతాయో కూడా అది బొమ్మల రూపంలో ఏర్పాటు చేసాం. ముందర నిశ్చితార్థం, తర్వాత గౌరీ పూజ, తర్వాత శుభముహూర్తము, తర్వాత సూత్రధారణ, కన్యాదానము, సప్తపది అయిన తర్వాత పెళ్లి తంతు జరుగుతుంది. తర్వాత పెళ్ళి అయిన తర్వాత ఆ రిసెప్షన్, ఆశీర్వచన కార్యక్రమం, తర్వాత అయిన తర్వాత శ్రీమంతం, ఉయ్యాల సేవ, నామకరణం, అన్నప్రశ్న అనేది మొత్తం వివాహం పెళ్ళి అయిన తర్వాత పిల్లలు పుట్టే వరకు ఉన్న కార్యక్రమాలన్నీ బొమ్మల రూపంలో ఏర్పాటు చేశాం. అలాగా అంటే వచ్చిన వాళ్ళు చాలామంది చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ ఇది ఇలా ఉంటుంది సాంప్రదాయం అని చెప్పాం. అలాగే మన హిందూ మతం ప్రకారం బ్రహ్మలోకం, వైకుంఠం, కైలాసం అనేది ఏర్పాటు చేసి ఆ యొక్క మూడు లోకాలని కూడా ఏర్పాటు చేశాం. ఇవన్నీ మా శ్రీమతి చాలా కష్టంగా ఓర్పుగా ఆవిడే చేశారు ఇవన్నీ.
పేరు చెప్పండి.
సత్యకుమారి ఆవిడకి ఇవంటి కళలన్నా ఇవి ఇలా ఏర్పాటు చేయాలన్నా మన సాంప్రదాయాలన్నా చాలా ఇష్టం. ఆవిడ చాలా కష్టపడి ఆవిడ ఆరోగ్యం సహకరించకపోయినా ఇలాగే చేశారు ఆవిడ. ఇది ఇంకా అలాగే పల్లెటూరు, పల్లెటూరులో ఎలా ఉంటుంది అనే విషయం కూడా కూడా ఒక ఒక పల్లెటూరు ఏర్పాటు చేశాం అక్కడ. బొమ్మల కొలువు చూడడానికి మా ఊళ్ళలో పక్క వాళ్ళు వాళ్ళందరూ వచ్చి వాళ్ళు చూసి అడిగి తెలుసుకుంటుంటే మాకు చాలా ఆనందంగా ఉంది. మనం చేసిన దానికి వీళ్ళు దగ్గర నుంచి రిప్లై వస్తుంది, మంచి స్పందన వస్తుందని సంతోషించాం. అలాగే ఈ కార్యక్రమాలు ప్రతి ఏడాది చేయ చేస్తూ ఉంటాము. తప్పకుండా అందరూ వచ్చి చూసి వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు.
సనాతన ధర్మ సాంప్రదాయాన్ని పూర్వీకులుగా ఇక్కడ భాస్కర సీతారామయ్య గారు, సత్యకుమారి దంపతులు ఎంతో వైభవంగా తెలిసేలాగా తెలియనటువంటి వాళ్ళు కూడా ఏ రీతిలో మనం ఈ రకంగా చక్కబెట్టుకోవాలో అనే పద్ధతిలో చక్కగా ఈ బొమ్మల కొలువుని చేయడం అనేటువంటిది జరిగింది. ఈ యొక్క బొమ్మల కొలువుని అప్పుడే ఒక రెండు రోజుల నుంచి పలు గ్రామాల నుంచి కూడా అందరూ కూడా వచ్చి చూసి చాలా ఆనందించి చేసినటువంటి విషయాన్ని చాలా బాగుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ యొక్క ధర్మాన్ని అందరూ కూడా పాటిస్తూ చక్కగా దీన్ని ఇలాగా బొమ్మల కొలువుని ప్రతి ఇంటా కూడా చేసుకుంటూ ఈ ధర్మాన్ని అనుసరించి అందరూ కూడా ఉండాలని చెప్పేసి.
మనవి చేసుకుంటున్నాను. అలాగే ఈ చేసినటువంటి భాస్కర సీతారామయ్య గారి దంపతులు చక్కగా మనం చూసేటటువంటి ఏర్పాటు చేశారు కనుక మనం దీన్ని అవలంబిద్దాం అందరూ కూడా. వారు ఇలా చేసినందుకు వారి వారి యొక్క దంపతులకి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుందాం మన అందరం కూడా. నా పేరు ఆకొండి వ్యాసమూర్తి, జార్జీపేట బాలగణపతి ఆలయ అర్చకత్వం చేసుకుంటూ గ్రామ పురోహితం చేస్తున్నాను.